Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to numerology కనుక మనం చూసుకుంటే, అంటే రెగ్యులర్గా మనం గోడ గడియారం చూస్తే నంబర్స్ ఏ విధంగా అయితే, అంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ అని మనం ఎలా అయితే జడ్జ్ చేసుకోగలుగుతామో అలాగే నంబర్ మన జీవితాన్ని కొంతవరకు డిజైన్ చేయగలుగుతుంది. సో న్యూమరాలజీలో కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. వాటికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూసుకుంటే ప్రతిసారి అంటే మన టైం మారినప్పుడు ఏ విధంగా అయితే వాతావరణం మారిపోతూ ఉంటుందో అలాగే వైబ్రేషన్స్, అంటే పేరును బట్టి వైబ్రేషన్స్ కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. సో మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే మాత్రం స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు, ప్రస్తుత పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే. అండ్ ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. Hello sir.
Hello నాన్న.
సో కొన్ని టాపిక్స్ చేసుకుందామండి.
అలాగే నాన్న.
చాలామంది అంటే పేరు బలంలో ఏమేమి ఉన్నాయి, పాజిటివ్ నెగిటివ్స్ ఏముంటాయి అనేటువంటి విషయాలు తెలుసుకుందాం.
అలాగే నాన్న.
ఓకేనా సార్?
ఓకే నాన్న. అందరికీ నమస్కారం. సో మీ పేరులో బలం ఎంతుంది? సో న్యూమరాలజీ ఏమంటే జరగబోయేది చెప్తుంది. సో మనం 30 years, 35కి యాక్సిడెంట్ ఉంది, లేదా 40కి హెల్త్ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ కూడా న్యూమరాలజీ క్లియర్గా చెప్తుంది. కాబట్టి మనము పేరులో బలం మార్చుకొని ఈ గండాల్ని తప్పించుకోవచ్చు. సో మీ full name, calling name, date of birth. ఇక 2 నంబర్స్ ఉన్నాయి, 8688068888, 8688157777. ఇది నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198. ఇది నా పర్సనల్ వాట్సాప్ నంబర్. ఇంకొక నంబర్ 9703335056. ఇది 9133789199. సో ఈ నంబర్స్కి మీరు మీ full name, calling name, date of birth పెడితే 24 అవర్స్ లోపల, కొంతమందికి 5 minutes, కొంతమంది 10 minutes, last will be 24 hours. పేరు బాగుందని వస్తే మీరు లక్కీ, పేరు బాగాలేదని వస్తే take my appointment without delay. ఈ నెగిటివ్ పెరిగి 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 మనం మళ్ళీ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కోలుకొని దెబ్బ కొట్టే ప్రమాదం ఉంది. కాబట్టి లేట్ చేయకుండా పేరులో కరెక్షన్స్ వెంటనే తీసుకోండి వితౌట్ ఎనీ డిలే. మీరు 3, 12, 21, 30 తేదీలో పుట్టారా? సో వీళ్ళు దేవతల గురువు దీవెనలో, జూపిటర్ దీవెనలో ఉన్నవాళ్ళు, చాలా నిజాయితీ పరులు, తెలివైన వాళ్ళు, స్పిరిచువల్, గెలుపు ఓటముల్ని సమానంగా తీసుకుంటూ ఈ 3, 12, 21 పుట్టిన అమ్మాయిలు తండ్రికి అదృష్టం, పెళ్ళైన భర్తకు అదృష్టం. వీళ్ళిచ్చే సలహాలు పాటించే వాళ్ళు మంచి మంచి విజయాలు సాధిస్తారు. సో 3, 12, 21, 30, Jupiter అధిపతి. సో 3 సిరీస్, 3 అంటే త్రిమూర్తులు. 786 బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం, 21 3 సీదా భగవాన్. సో 3 అంటే దేవుడు, అందుకే పెళ్ళిలో 3 ముళ్ళు. 3 అనేది చాలా చాలా పవర్ఫుల్ సంఖ్య. అండ్ వీళ్ళు చాలా నిజాయితీ పరులు, ఎవరిని మోసం చేయరు, గెలుపోటములకి కృంగిపోరు, గెలుపు వస్తే పొంగిపోరు, ఓటమి వస్తే కృంగిపోరు. సో ఇలాంటి సిరీస్ వాళ్ళకి మొబైల్ నంబర్ 6లో ఉండకూడదు. 6 నంబర్, ఎందుకంటే 6 అంటే రాక్షసుల గురువు, 3 అంటే దేవతల గురువు. సో ఫోన్ నంబర్ 24, 33, 42, 51 ఇవి పెట్టుకుంటే విడాకులు అయిపోతుంది. ఫోన్లోనే విడాకులు అయిపోతాయి. ఫోన్లోనే బూతులు తిట్టుకోవడం, అరుచుకోవడం, కొట్లాడడం, వ్యాపారం చెడగొట్టుకోవడం, నష్టాలు, కాపురం కూల్చుకునే నంబర్స్ ఈ సిరీస్. ఈ సిరీస్ వాడితే దేవుడు కూడా మనల్ని కాపాడలేడు. సో మీరు ఏ సిరీస్లో పుట్టారు, మీ డెస్టినీ నెంబర్ 3 ఉన్నా, మీ బర్త్ నెంబర్ 3 ఉన్నా, బర్త్ మంత్ ఇయర్ 3 ఉన్నా 6 నెంబర్ అవాయిడ్ చేయాలి. సో 3కి బెస్ట్ నెంబర్ వచ్చి 21. 10 నంబర్లు కొడితే 21 కానీ 30 కానీ, 39 వాడకూడదు. 48 ఉన్నదంతా వదిలేసి లేని వైపు పోయేది 48 నెంబర్ క్వాలిటీ. ఇక్కడ ఉంది డబ్బు వదిలేసి లేని వైపు పరిగెత్తుంటారు. మోనికా బేడి, బంగారు లక్ష్మణ్ 48, 57 ఒక గుండెలో 3 కత్తులు. సో 57 నంబర్ ఫోన్ నంబర్ వాడేవాడు ఆనందంగా ఉండడు. Heart burns, love failures, heart breaks ఎక్కువ ఉంటాయి. తర్వాత ఈ 3 సిరీస్ వాళ్ళకి 21, 30 బెస్ట్. సెకండ్ బెస్ట్ వచ్చేసి 32 అండ్ 41. థర్డ్ బెస్ట్ వచ్చేసి 34 అండ్ 43. పెళ్లిలో 3 ముళ్ళు వేసాక 7 అడుగులు. So 34 and 43 will give great success to 3 born people. So 3లో పుట్టి ఉంటే 21వ నంబర్, 30వ నంబర్, 32వ నంబర్, 41వ నంబర్, లేకపోతే 43 లేదా 34. 34 అంటే family person. Mahesh Babu 34, Shobhan Babu, Allu Arjun family persons, Ilaiyaraaja 34. So 34 అంటే డబ్బు సంపాదిస్తూ భార్య పిల్లల్ని అతుక్కోనే ఉండే నంబర్ 34. 43 is Amitabh Bachchan, Hrithik Roshan, Hollywood, డబ్బు, పేరు, ఆయుష్. ఆయుష్ ఎంత పెరిగినా యంగ్గా ఉండేది 7. సో 3 సిరీస్లో పుట్టిన వాళ్ళు 9 సిరీస్ నంబర్ వాడద్దండి, 8 సిరీస్ నంబర్ వాడద్దండి, 6 సిరీస్ నంబర్స్ వాడకండి. ఇలాంటి నంబర్స్ వాడినప్పుడు నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువయ్యి unwanted quarrels, financial crisis. Mobile number ఇప్పుడు చాలా important. Bank link, PhonePe, Google Pay link number బాగుంటే డబ్బులు పడుతుంటాయి లేదా ఖర్చు అయిపోతుంటాయి. సో 3 సిరీస్లో 3/1, 3/2, 3/3, 3/4, 3/9 వరకు ఉంటాయి.
పర్ఫెక్ట్గా మీకు ఏ సిరీస్ ఏ నంబర్ వాడాలో నేరుగా కలిసి కలవండి. అన్ని జాగ్రత్తలు తీసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. So try to meet me once. Me lucky stone ఏంటి, లక్కీ కలర్ ఏంటి, లక్కీ నంబర్ ఏంటి, సంతకం ఎలా చేయాలో తెలుసుకోండి. లైఫ్ అంతా విజయాలు సాధించండి.
సో అది చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీరు కనుక మీ పేరు బలం ప్రస్తుతం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే మాత్రం స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. లేదు డైరెక్ట్గా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని కలవాలనుకుంటున్నాము అని అంటే మాత్రం మణికొండలో ఎవ్రీ సండే డైరెక్ట్ అపాయింట్మెంట్ ఇస్తారు. సో మీరు అక్కడికి అప్రోచ్ అవ్వచ్చు. అండ్ దాంతోపాటు ఇప్పుడు సీజన్ ఏ విధంగా చూసుకున్నా కూడా మారుతూ వస్తూ ఉంది. అంటే షష్టగ్రహ కూటమి తర్వాత చాలా చేంజెస్ చూసాం మనం. ఉగాది తర్వాత అయితే ఎస్పెషల్లీ షష్టగ్రహ కూటమి, యుద్ధ వాతావరణం అవన్నీ చూసాం. అలాగే వాతావరణంలో కూడా మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. టైంని బట్టి మారిపోతూ ఉంది, అంటే నంబర్ని బట్టి మారిపోతూ ఉన్నాయి. కాబట్టి సో మీ జీవితంలో కూడా ఏదున్నా సరే త్రూ నంబర్ ఏదైనా తెలుసుకోవాలి అంటే మాత్రం స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాని త్రూ మీరు అప్రోచ్ అవ్వచ్చు. Anyway sir, thank you and thank you so much doctor Kiran Nehru.
Thank you నాన్న.
సో చూశారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే 9703335056 అండ్ గుంటూరు అపాయింట్మెంట్ కోసం 9392426726 అండ్ విశాఖపట్నం అపాయింట్మెంట్ కోసం 9966000317 ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే 9133789199 ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి 9966000317, సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి 8688157777 ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.